ఆరాటం పెళ్లి కొడుకు సూరమ్మకు సింహాద్రి ఒక్కడే కొడుకు అతడు కొంచెం అమాయకుడు తండ్రి లేని సింహాద్రికి డబ్బు ఉన్నది కానీ చదువు అబ్బలేదు అతడికి తమ పిల్లలను కట్టబట్టడానికి ప్రయత్నించి విఫలులైన బంధువులు సింహాద్రి వెర్రిబాగులవాడని ప్రచారం చేశారు తన వయసు స్నేహితులకు పెళ్లిళ్ళు జరిగిపోతుంటే తనకింకా పెళ్లి చెయ్యలేదని సింహాద్రి తల్లిని వేధించుకు తింటూ రాసాగాడు అందుకోసం ఆమె ప్రయత్నాలు చేస్తూనే ఉన్నది కానీ కాలం కలిసి రాలేదు సింహాద్రి వెర్రిబాగులవాడని బంధువులు చేసిన దుష్ప్రచారం ఊరికే పోలేదు దానికి తగ్గట్టుగానే అతడు అమాయకమైన ప్రశ్నలు వేసి వెర్రిబాగులవాడేమోనన్న అనుమానం రేకెత్తించేవాడు పేరాపురంలో నారయ్య కూతురు నాగలక్ష్మిని పెళ్లిచూపులు చూడడానికి సోరమ్మ సింహాద్రిని తీసుకొని బయలుదేరుతూ అతడు అక్కడ ఎలా మసులుకోవాలో ఒకటికి రెండు సార్లు చిలక్కి చెప్పినట్టు చెప్పింది పేరాపురం చేరగానే వాళ్ళ కోసం దారిలో ఎదురు చూస్తున్న నారయ్య వాళ్ళను తీసుకొని తన ఇంటికి బయలుదేరాడు అతను దారిలో ఒకచోట వీళ్ళను ఆపి ఒక ఇంట్లోకి వెళ్ళాడు ఇంతలో ఒక అమ్మాయి ఆ ఇంటి లోపలి నుంచి వచ్చి గుమ్మంలో నిలబడింది చక్కని చుక్కలా ఉన్న ఆ పిల్లను చూసి సింహాద్రి గబగబా ముందుకు వెళ్ళి నువ్వేనా నాగలక్ష్మివి అని అడిగాడు ఆ పిల్ల జవాబు చెప్పకుండా లోపలికి వెళ్ళింది తన పక్కన ఉన్న సింహాద్రి నారయ్య వెళ్ళిన ఇంటి గుమ్మం దగ్గర ఉండటం చూసి సోరమ్మ ఏమిట్రా అక్కడ ఉన్నావు అని అడిగింది సింహాద్రి జరిగినది చెప్పాడు తప్పు అలా అడుగుతారా అన్నదామె ఇంతలో నారయ్య వచ్చి వీళ్లను తన ఇంటికి తీసుకువెళ్ళాడు ఇద్దరూ భోజనాలు ముగించాక సింహాద్రి కొంత దూరంలో ఉన్న ఒక అమ్మాయిని చూసి ఆమెన నాగలక్ష్మి అని నారయ్య కొడుకు బాలయ్యను అడిగాడు బాలయ్య నవ్వి ఊరుకున్నాడు ఆ వెంటనే పెళ్లిచూపుల తతంగం ప్రారంభమైంది నారయ్య బాలయ్య సింహాద్రి ఒకచోట కూర్చున్నారు ఎవరో అమ్మాయి వచ్చి వీరికి కొంచెం దూరంలో నిలబడింది ఆమెన నాగలక్ష్మి అని సింహాద్రి నారయ్యను అడిగాడు జవాబుగా నారయ్య చిరునవ్వు నవ్వాడు మరికొంతసేపటికి జడనిండా పువ్వులు అలంకరించుకొని కొత్త బట్టలు కట్టుకొని ఉన్న లావుపాటి యువతిని తీసుకువచ్చి ఎదురుగా చేప మీద కూర్చోబెట్టారు ఆమెను తెంచిన మరొక ఆవిడ పక్కన కూర్చున్నది అదేమిటండి పెళ్లి కూతురుకి మానేసి ఆమె తల్లికి ముస్తాబు చేశారు అని సింహాద్రి నారయ్యను అడిగాడు సింహాద్రి ఆ పక్కన కూర్చున్న ఆవిడ పెళ్లి కూతురు కాదయ్యా పెళ్లికూతురు తల్లి నా భార్య అన్నాడు నారయ్య సింహాద్రి లావుపాటి పిల్లను చూసి ఎవరు అని నెమ్మదిగా నారయ్యను అడిగాడు పెళ్లి కూతురు అన్నాడు నారయ్య ఈ ముద్ద నాకొద్దు అని అప్పుడే లోపల నుండి వస్తూ ఉన్న తన తల్లి సోరమ్మతో అమ్మా నాకు ఈ పెళ్లి వద్దు ఈ ముద్దును చేసుకోను అన్నాడు సింహాద్రి నారయ్య నవ్వుతూ సింహాద్రి నువ్వు నాకు తగిన అల్లుడివయ్యా అన్నాడు అల్లుడు లేదు గిల్లుడూ లేదు దగా ఈ బాగులేని పిల్లను నేను చేసుకోను నారయ్య గారు అని సింహాద్రి ఖచ్చితంగా చెప్పేశాడు నారయ్య మరింత గట్టిగా నవ్వి భయపడకయ్య ఆ ముస్తాబ్ అనేది పెళ్ళికూతురు కాదు జరిగినదేమిటంటే మీరు ఇక్కడికి వస్తున్నట్టు తెలిసి ఎవరో గిట్టని వాళ్ళు కాబోలు మీ ఊరి నుంచి వచ్చి నీ మీద లేనిపోనివి చెప్పారు అది నిజమో అబద్ధమో తెలుసుకోవాలని దారిలో నిన్ను మాటల్లో దింపాను నీ ప్రసంగంలో కానీ నడకలో కానీ నాకేమీ లోపం కనిపించలేదు దారిలో ఒక ఇంట్లోకి నేను వెళ్ళానే ఆ ఇంటి గుమ్మంలో నువ్వు చూసిన పిల్ల మా అమ్మాయే నాగలక్ష్మి వాళ్ళ ఇంటికి వెళ్ళిందట కూతుర్ని ఎప్పుడు చూద్దామా అన్న నీ ఆరాటం చూసి తమాషా చేద్దామని నీ గురించి ఇంకా బాగా తెలుసుకోవాలని ఈ నాటకం ఆడాము అన్నాడు అల్లుడితో ఆటలేమిటండి అని సింహాద్రి చిరుకోపం ప్రదర్శించాడు సోరమ్మ నవ్వుతూ ఎప్పుడైనా అబ్బాయిని గురించి తెలిసిందా అన్నగారు అన్నది వాడికేమమ్మా నిక్షేపంలా ఉన్నాడు అందుకే పిల్లని ఇచ్చేటప్పుడు కానీ పుచ్చుకునేటప్పుడు కానీ చెప్పుడు మాటలకు విలువ ఇయ్యకుండా స్వయంగా చూసుకోవడం మంచిది అంటారు పెద్దలు అన్నాడు నారయ్య ఇంతలో నాగలక్ష్మినే ముస్తాబు చేసి అక్కడికి తెచ్చారు పిల్లను చూసి సోరమ్మ తృప్తిపడింది సింహాద్రి ఆనందానికి అంతే లేదు తన అల్లుడు అందరూ అన్నంత అమాయకుడు తెలివి తక్కువ వాడు కాదని సోరయ్య తృప్తిపడ్డాడు ధన్యవాదాలు